For better experience, please rotate your mobile at ninety degrees.
నమస్తే DSC అభ్యర్థులారా, DSC preparation twenty twenty ఫైవ్కు స్వాగతం. అయితే నిన్న జరిగినటువంటి SGT ఎగ్జామ్ మార్నింగ్ సెషన్లోది సైకాలజీ పేపర్ ఎలా ఉంది అని చెప్పేసి నిన్న ఒక వీడియో పెట్టాను. అదేవిధంగా నిన్న మిగిలిన సబ్జెక్ట్స్ ఏ రకంగా వచ్చాయి క్వశ్చన్స్ అనే దాని గురించి ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఫస్ట్ మనం తెలుగు సబ్జెక్ట్ చూసుకుందాం. సో తెలుగు సబ్జెక్ట్కి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అయితే మనం గ్యాదర్ చేసాము.
పద్యం.
ఫస్ట్ పద్యం ఇచ్చి దాన్ని ఆర్డర్ అడిగినారు. పద్యం వచ్చేసి
తనదు దినపూర్వ పరభాగ జనితమైన సుజన సజ్జనుల మైత్రి అనేసి ఉంది కదా, అది.
ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఛందస్సుకు సంబంధించి గణం అడిగినాడు, గణాన్ని గుర్తించండి అని అడిగినాడు.
సరైన గణాలు ఏవి అని అడిగినాడు.
అంటే అక్షరాలు ఇచ్చినాడా?
అవి మగణము, రగణము, దగణము అట్లా ఇచ్చేసి ఆ దానికి సంబంధించినటువంటి గణాలు సరైనవా కావా, కింది వాటిలో ఒకటి సరైనది మాత్రమే ఉంది, అది మగణం ఆన్సర్ కింద.
ఓకే. తర్వాత నెక్స్ట్ క్వశ్చను
విద్యా ప్రమాణాల నుంచి అడిగినాడు. చిత్రం గీసి ఆ దానికి రంగు వేసి దాని గురించి రాయమని చెప్పినాడు.
రంగులు వేసి దాన్ని గుర్తించి దాని దాని గురించి రాయడం. అది
ఒక లెసన్ ఇచ్చినాడంట. ఆ లెసన్లో దానికి సంబంధించినటువంటి చిత్రం గీసి దానికి రంగులు వేసి దాని గురించి రాయమని చెప్పి చెప్పినాడు. అది విద్యా ప్రమాణం.
అది ఏ విద్యా ప్రమాణం అడిగినాడు.
అవును.
ఓకే. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ జతపరచుము. ఇది స్వభావాల గురించి అడిగినాడా?
అది హ్మ్.
ఓకే, స్వభావం తృప్తిలో క్యారెక్టరా?
అంటే లేదు, క్యారెక్టర్ అది.
తృప్తి క్యారెక్టరు. తర్వాత రవి క్యారెక్టర్ ఏ లెసన్లోది?
రవి లేదు, బట్ వేరేది ఏదో ఉంది, నాకు సరిగా ఐడెంటిఫై లేదు. ఆయన ఆత్మానందుడు,
ఆత్మానందుడు, కంబలి, మాయా కంబలినా?
మాయా కంబలి. అవును, ఎగ్జాక్ట్లీ.
ఓకే ఓకే
అట్లా క్యారెక్టర్ అడిగేసి ఆత్మానందుడు ఏ లెసన్ అని చెప్పేసి దానికి సంబంధించి జత చేయమని చెప్పినాడు. క్యారెక్టర్ ఇచ్చి.
ఓకే.
ఈ రవి ఉన్నాడు కదా, ఈ పిల్లోంది అయితే ఒక సెంటెన్స్ ఇచ్చి వాడి వాక్యం సెంటెన్స్ ఉంటుంది కదా, ఆ డైలాగ్ చెప్పేసి దానికి సంబంధించి ఎవరు చెప్పినారు, ఈ డైలాగ్ ఎవరిది అని అడిగినాడు.
డైలాగ్. ఓకే, అది మనకి సాయం లెసన్లో రవి క్యారెక్టర్ నుంచి డైలాగ్ వచ్చింది. ఓకే,
చూడమ్మా పిచ్చుకకు ఇతర పిచ్చుకలు కూడా గింజలు తినిపిస్తున్నాయి అనేసి.
తినిపిస్తున్నాయి అనేటువంటి డైలాగ్. ఓకే. తర్వాత శ్రీశ్రీ రచన పదవోయి తెలుగోడ అదే నీ తెలుగు మేడ.
శ్రీశ్రీది తెలుగు తల్లి. అదేవో తెలుగు తల్లి అందాల నిండు జాబిలి తెలుగు తల్లి లెసన్లో శ్రీశ్రీ థర్డ్ క్లాస్.
రచన ఎవరు చేసినారు అని.
అంటే ఈ లైన్లో నాలుగు ఇచ్చేసి ఎవరిది అని అడిగినాడు.
ఓకే ఓకే. తర్వాత నెక్స్ట్
రాయప్రోలు సుబ్బారావు గురించి దీనికి కళారత్న ఆప్షన్స్లో ఏమన్నాడంటే రాయప్రోలు సుధా సుబ్బారావు గురించి కింది వాటిలో సరైనది ఏది అని అన్నాడు. ఆ సరైన దాంట్లో రెండు కరెక్ట్ ఇచ్చేసి మిగతా రెండు తప్పిచ్చినాడు. కింద ఆప్షన్స్ ఏమున్నాయంటే ఏబి, బీసీ, A B C D అట్లా ఇచ్చినాడు. సో ఆయన కళారత్న అవార్డు వచ్చిందా అనేది ఒకటి. ఇంకా అది తృణకంకణము, స్వప్నకుమరం అనే దానికి సంబంధించినటువంటి కావ్యాలు రచనలు, కావ్య రచనలు.
స్వప్న కమలం.
తర్వాత లక్షణ గ్రంథాలు ఉన్నాయి కదా, రమ్యాలోకం మాధురి దర్శనం లేకోకుండా వేరేవి ఇచ్చినాడు.
ఆహా,
వనమాల అవి ఇచ్చేసి దానికి సంబంధించిన రచ ఆ లక్షణ గ్రంథాలు అని చెప్పినాడు.
ఇవి లక్షణ గ్రంథాలు అని చెప్పి చెప్పినాడు.
కావ్యాలకు సంబంధించిన లక్షణ గ్రంథాలు అని చెప్పినాడు.
కానీ అవి లే కావ్యాల్ని లక్షణ గ్రంథాలుగా ఇచ్చినాడు. సో ఆ నాలుగు ఎలిమెంట్స్లో ఏ రెండు కరెక్ట్ అని కింద మళ్ళీ ఆప్షన్స్ ఇచ్చినాడు.
ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే,
ఇంకొక ఆప్షన్లో ఏదో నాలుగోది ఉంది, బట్ ఐడియా లేదు.
తర్వాత గసడ దవాదేశ సంధి కానిది.
దశరథ సంధి గురించి ఆ, కింద ఆప్షన్స్లో ఉంది.
ఆప్షన్స్ ఆప్షన్స్ ఏమైనా గుర్తున్నాయా?
ఉమ్, తల్లిదండ్రులు ఒకటి ఉంది, చేసిన డప్పులు ఒకటి ఉంది.
ఓకే, చేసాను.
చేసిన డప్పులు అనేది నేనైతే అదే అనుకున్న ఆప్షన్, అదే వృత్తం ఉంది కదా.
ఓకే.
ఇంకా ఇంకా అంతే నాకైతే గుర్తుండదు. అవి రెండే.
తర్వాత పర్యాయ పదం.
ఉమ్, అదే ఊతం కుదురుకి పర్యాయపదం సరైనది ఏది అని అడిగినాడు. ఆధారం అనే ఆప్షన్స్లో ఉంది.
తర్వాత నానార్థాలు. నానార్థాలకు సంబంధించి
నానార్థాలు జతపరచుంటూ ఇచ్చినారా? నాకు ఫోర్ ఇచ్చినారు.
ఆహా ఓకే, నాలుగు పదాలకు సంబంధించి నానార్థాలు ఇచ్చి జతపరచమని అడిగాను.
నాలుగు అట్లా ఇచ్చేసినాడు.
ఓ ఓకే, time killing అనమాట.
the గీకు చీల్చు లేదు అంటే అవి ఈజీగానే ఉన్నాయి.
ఈజీగానే ఉంది.
ఆ, ఆ, గీకు చీల్చు ఆ దానికి సంబంధించిన నానార్థం ఒకటి ఉంది. ఇంకా ఉన్నాయి సరిగా గుర్తుకు లేవు నాకు.
ఇంకా రెండు పదాలు గుర్తులేవు, మూడు పదాలు కూడా గుర్తులేవు.
మూడు పదాలు గుర్తులేవు, అది ఒకటే.
అంటే ఈజీగా ఉందని చెప్పేసి తొందరగా రాసేసినాం అనమాట.
అవును.
తర్వాత నెక్స్ట్ ఆమె ముఖం పద్మం వలె ఉన్నది.
అలంకారం అడిగినాడు. ఇది ఇచ్చేసి అలంకారం అన్నాడు.
అలంకారం. ఓకే ఓకే,
అతిశయోక్తి ఉంది, వృత్యానుప్రాస అలంకారం ఉంది, ఉత్ప్రేక్ష అలంకారం ఉంది, ఉపమా అలంకారం. ఈ ఆప్షన్.
ఈ నాలుగు ఆప్షన్స్లో ఏదో ఒకటి చూస్ చేసుకోవాలో. అది ఒక లైన్ ఇచ్చాడు అలంకారానికి సంబంధించి.
అవును. ఉమ్.
తర్వాత సమాసాలు.
అంటే సమాసం ఏం కాదు కానీ ఈ వరుసగా ఏవి వ- ఏవి ఉన్నాయి అని చెప్పి కింద ఆప్షన్స్ ఏమున్నాయంటే సర్వనామమా షష్ఠి విభక్తినా అని చెప్పి
ఓన్లే ఒక లైన్ ఇచ్చాడు. ఆ లైన్లో ఉన్నటువంటి నామవాచకము విభక్తిని కనుగొనండి అని చెప్పి ఇచ్చినాడు.
సర్వనామం ఇచ్చినాడు.
ఓకే, సర్వనామం విభక్తిని కనుగొండి అని చెప్పి.
అది వరుసగా అని చెప్పి ఇచ్చినాడా. దానికి సంబంధించిన అతడు అనేసి ఒకటి ఉంది. తర్వాత షష్ఠి విభక్తికి లో అనే దానికి సంబంధించింది, లో కాదు కిన్కున్ యొక్క లోన్, ఆ, లోన్ లోన్ దానికి సంబంధించిన ఒకటి ఉంది.
కిన్కున్ యొక్క లోన్ లోపల. ఓకే, నెక్స్ట్ ప్రకృతి వికృతి.
ఉమ్, ప్రకృతి వికృతి కూడా ఉంది కానీ నాకు అది కొద్దిగా త్వరగా ఈజీగానే ఉంది. ప్రకృతి వికృతి ఈజీగానే ఉంది.
ఈజీగానే ఉంది, అంటే లెసన్స్లోదే ఇచ్చాడు.
ఆ,
ఓకే. తర్వాత ఉత్తు సంధి తపకరణం.
ఆ, ఉత్తు సంధి యొక్క తపకరణ తపరకరణం ఏది అని అడిగినాడు. హ హ్రస్వ ఉత్తము అది దానికి సంబంధించిన ఆన్సర్.
అవును, హ్రస్వ ఉత్వము దీర్ఘ ఉత్వము అట్లా ఇచ్చాడు.
హ్రస్వ వృత్తం ఆప్షన్స్లో అయితే హ్రస్వ ఉత్- ఉత్- హ్రస్వ వృత్తము తపరకరణం ఉమ్, ఉత్వము దీర్ఘ తపరకరణం అనే దానికి సంబంధించి ఉన్నాయి.
ఉత్వం. అవునులే, తపకరణం అంటే దానికి సంబంధించి ఏదైతే చెప్తామో అదే ఉంటుంది. దీర్ఘం అయితే దీర్ఘాన్ని తీసుకోవాలా, హ్రస్వం అయితే హ్రస్వాన్ని తీసుకోవాలా.
ఉమ్. మీరు అడిగినారు కదా క్వశ్చన్, అంటే ఇలా రావచ్చు అని చెప్పేసి సేమ్ అదే బిట్టే పడింది.
తర్వాత డాల్టన్ పద్ధతి.
మెథడ్లో డాల్టన్ పద్ధతి నియోజనాల పద్ధతికి సంబంధించిన నాలుగు ఆప్షన్స్ ఇచ్చినాడు. నాలుగు ఆప్షన్స్లో ఇది నియోజనాల పద్ధతికి సంబంధించింది కాదు, వైయక్తిక భేదాలకు అనుగుణంగా రూపొందించబడదు అనేసి ఇంకా రెండు ఆప్షన్స్ ఏమో ఉన్నాయి.
మొత్తానికి డాల్టన్ పద్ధతి అనేది కరెక్ట్ ఆప్షన్.
ఆహా, డాల్టన్ పద్ధతి క్వశ్చన్. డాల్టన్ పద్ధతి క్వశ్చన్లో ఇది వైయక్తిక భేదాలకు అనుగుణంగా ఉండదు అనేది ఒకటి, ఇది నియోజన పద్ధతి కాదు.
ఓన్లే డాల్టన్ పద్ధతిలో డాల్టన్ పద్ధతి యొక్క లక్షణాలు ఇచ్చినాడు, అందులో కానిది గుర్తించాలి.
లక్షణాలు ఇచ్చినాడు. అవును. ఆ,
ఓకే. తర్వాత
గజల్ గజల్లో
గజల్ పల్లవి మత్లా చరణం మక్తా.
ఆ, పల్లవి చరణాన్ని వరుసగా ఏమంటారు అని చెప్పేసి ఆప్షన్స్లో తకలస్ కూడా ఉంది.
తకల్లస్.
ఆ, కవినామం కూడా ఉంది కదా, అది కూడా ఉంది. బట్ పల్లవి మతలా అని చరణాన్ని మక్తా అని అంటారు.
ఓవరాల్గా మనకి ఈ తెలుగు సబ్జెక్ట్ అనేది ఎట్లా అనిపించింది?
తెలుగు అయితే ఈజీగానే ఉంది నాకైతే.
ఈజీగానే ఉంది.
ఉమ్,
కొద్దిగా కోచింగ్ పోకపోయినా చాలామంది గృహిణులు చదువుతుంటారు కదా, వాళ్ళు కూడా ఈజీగానే రాయొచ్చా?
ఉమ్, ఉమ్.
<laughs> అంటే ఎక్స్ట్రా అవుట్ ఆఫ్ ఏం రాలేదు.
ప్రిపరేషన్లో ఉంటే రాయగలుగుతారు, ఎందుకంటే క్యారెక్టర్స్ ఉన్నాయి కదా.
ఉమ్, ఉమ్,
మిగతావైతే ఈ పదాలన్నీ ఎవరికైనా తెలిసినట్వే, ఊతం, ఆధారము, ఇవి జనరల్గా ఎవరికైనా మామూలుగా తెలిసిన వర్డ్సే.
ఉమ్, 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 ఉమ్.
ఇంకా క్యారెక్టర్స్ అడగాలంటే టెక్స్ట్ బుక్ చదివితేనే చెప్పగలం.
తెలుగులో టైం కిల్లింగ్ ఏమైనా ఉందా?
లేదు,
లేదు, జనరల్గా రాసేయచ్చు అనమాట.
పద్యం కూడా అందులో ఈజీగా ఉంది కాబట్టి త్వరగా అయిపోయింది. మెథడ్ కొంచెం నాకు ఇబ్బందిగానే అనిపించింది.
సో అయితే ఇప్పటివరకు మనకు ఉన్నటువంటి తెలుగు సబ్జెక్టు ఎస్జిటికి సంబంధించి జరిగిన ఎగ్జామ్స్లో ఆల్మోస్ట్ తెలుగు సబ్జెక్ట్ అనేది యావరేజ్ లేదా ఈజీగానే ఉంది అని చెప్పేసి అభ్యర్థులు చెప్తున్నారు. నెక్స్ట్ వీడియోలో మనము సైన్స్, సోషల్ గురించి చూసుకుందాం.
ఇంకా ఉన్నాయి సైకాలజీ.